ప్రింట్ మిస్టేక్ అంటున్నారు చూడు, కొంచెం కూడా మనసాక్షి లేదు ఎవరికి. ఏయ్, పిచ్చి పుట్టిందా నీకు? హ? ఇంతకు ముందులాగా ఈసారి కూడా సెలెక్ట్ అవ్వలేదు, దానికే ఇలా రియాక్ట్ అవ్వాలా? ఆ? ఏమైందిరా నీకు? ఛ. ఒరే నాన్న, అంత ఈజీ కాదురా ఇండియన్ టీంలోకి వెళ్ళాలంటే. ఇలాంటివి చాలా దాటుకుని వెళ్ళాలి.
నా ఏజ్ ఇప్పుడు ట్వంటీ సిక్స్ సార్. నాకు ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఉంది, గవర్నమెంట్ జాబ్ ఆఫర్ ఉంది. నా లిమిట్ ఇంతే అనుకుంటా. ఇప్పుడు ఇంకో ఇయర్ వేస్ట్ చేయడం అర్థం లేదనిపిస్తుంది సార్. నెక్స్ట్ ఇయర్ కూడా ఇలానే జరిగితే?
అప్పుడు కూడా అవ్వకపోతే ఆ next year. You don't say when you quit.
నన్ను వదిలేండి సార్, ప్లీజ్.
Arjun, Arjun, Arjun!
రోజు ఏం చూస్తాను ఇక్కడ? ఉం?
ఈ ఫొటోస్లో నువ్వు నవ్వుతూ ఉంటావు నాన్న, బాగుంటుంది.